హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? వీడియోలు తీయక చాలా రోజులు అవుతుందండి, అన్ని షార్ట్లే పెడుతున్నాయి ఈ మధ్య నేను. ఇది చీర అండి, చిఫాన్ మీషోలో తెప్పించుకున్న ప్లేను, మధ్య మధ్యలో లైన్స్ ఉన్నాయి. అయితే దీనికి ఇది లేస్ బార్డరు తెప్పించుకున్నా, రెండు మీషోలోనే తెప్పించుకున్నా ఇవి. ఇదేమో పింక్, ఇదేమో మొత్తం గ్రీన్. అయితే ఇప్పుడు దీన్ని నేను ఇట్లా ఆల్ట్రేషన్ చేసుకుంటున్నాండి. దీన్ని ఇట్లా ఆల్ట్రేషన్ చేసుకుంటున్నా. ఎట్లా ఉన్నదో కూడా మీరు కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా అంతే చాలా వరకు ఇట్లా తెచ్చుకొని నేనే ఆల్ట్రేషన్ చేసుకుంటా. చీరలైనా జాకెట్లైనా చెప్పుల డిజైన్లు అంటే పెద్ద ఏముండవు, కానీ దానిపైన ఏమన్నా వేస్తారు కదా అవి. ఇట్లా తెచ్చి నా సొంత ఐడియాలతోటి ఆల్ట్రేషన్ చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం. ఇట్లా దీనివల్ల మనకు డబ్బు వృధా అవుతుంది, మన మైండ్కి పని దొరుకుతుంది, మనకు కూడా మన బుర్రలో ఉన్న ఐడియాలన్నీ బయటకు వస్తాయి. బాగుందా ఇది? మీరైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గ్రీన్ కలర్ చీర, పింక్ కలర్ బార్డర్. దీన్ని ఇప్పుడు నేను మిషన్ మీద వేసుకుంటా, అది కూడా చూపిస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి నేను ఆల్ట్రేషన్ ఎట్లా చేసుకుంటా అనేది. మిషన్ ఆయిల్ వేయడానికి దీన్ని చిన్నపిల్లలకు అది టానికలు పోస్తారు కదా, అది అన్నట్టు ఇది. ఫస్ట్ మనం మిషన్ కుట్టే ముందు దీనికి టానిక పోసేస్తే మంచిగా స్మూత్గా నడుస్తుంది మిషన్. మనం ఫస్ట్ ఆయిల్ వేసుకొని నడుపుకుంటే, లేకపోతే దారం తెగడం బాగా సతాయిస్తుంది. దీంతోనైతే ఈజీగా వేయొచ్చు అని ఇది పెట్టుకున్నట్టు. అయితే నేను దేనికి దారప్రీలు ఇది తీసుకున్నాండి, సిల్క్ దారం మనం ఎంబ్రాయిడరీకి వాడుతాం కదా, అది తీసుకున్నాం. అదైతే మంచిగా ఉంటుంది, దాంట్లోనే కలిసిపోతుంది, వేరేలాగా కనపడదు సిల్క్ దారం. ఇది ఎంబ్రాయిడింగ్ చేస్తాం కదా అది అన్నట్టు. మీరు కూడా ఇట్లనే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. గ్రీన్ కలర్ అయితే అసలు ఏది చేసినా సూపర్ ఉంటుంది కదండి. గ్రీను పింక్ కాంబినేషను, ఎవర్ గ్రీన్ ఎప్పుడైనా అది.
ఫస్ట్ మనం కొంగులు కుట్టేసుకుందాం. కొంగులు కుట్టుకుంటే పోగులు పోకుండా ఉంటాయి. ఏ చీరకి ఏ చేయాలన్నా ఫస్ట్ మనం కొంగులు వేసుకోవాలి. ఓవర్లాక్ చేయించుకుంటేనే ఓవర్లాక్ చేయించుకోవాలి, లేకపోతే మనం బార్డర్ వేస్తున్నాం కాబట్టి మిషన్ కుట్టు సరిపోతుంది. ఇప్పుడు లేసు పెడుతున్నాం కొంగుకు.
అయినా ఇద్దరు ఒకేసారి కట్టేసేయడం ఏంటి? సడన్గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు. తర్వాత ఆలోచించాను. కావాలంటే కాదు. పొసెసివ్గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జెన్యున్గా అనిపించింది చెప్పాలి. వాళ్ళకి వాళ్ళకి ఎంతో ఇష్టం. ప్రేమంటే వాళ్ళు చాలా మంది, కానీ అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం చాలా కష్టం. ఈ విషయంలో వాళ్ళిద్దరూ the best. ఇంతకీ నువ్వెప్పుడు లవ్ చేస్తున్నావు?
ఇక్కడ బార్డర్ వేసుకోవాలన్నా ఫస్ట్ మీరు ఇది కుట్టుకోవాలి. దీన్ని ఇట్లా లోపలికి మలిసి పోగులు వెళ్ళకుండా ఇట్లా ఒకటోసారి రెండోసారి ఇట్లా మలుసుకుంటే పోగులు బయటికి వెళ్ళకుండా బార్డర్ మంచిగా వచ్చేస్తుంది. ఒక్కటే ఇట్లా తిప్పిరనుకో ఈడ పోగులన్నీ ఇట్లా వచ్చేస్తాయి. చూసిరు కదా బార్డర్ అంతా ఇట్లా వచ్చేసిందో. మనకు ఇంట్లో కుట్టుకున్నట్టే లేదు, దారం కూడా కనిపించట్లేదు చూడండి. ఇక్కడ కూడా ఎలా వచ్చిందో చీర మొత్తం చెప్పండి. ఇట్లా ఆల్ట్రేషన్ చేసుకొని వేసుకోవడం నా హ్యాబీ అన్నట్టు. ఇది ఏవైనా అంతే, నేను ఇట్లాంటివి చేసుకుంటా ఉంటా. ఈ బార్డరు దీనికి భలే ఉంటుంది కదా. వీలైతే నేను కూడా కట్టుకొని చూపిస్తాండి ఎప్పుడన్నా మీకు. ఎట్లా వచ్చిందో కూడా సూపర్ చెప్పండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఒకవేళ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లాంటి ప్రయత్నం మీరు కూడా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్స్ తప్పకుండా చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరే.